గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సెల్లోక చూసేవాళ్ళు నాకు కూడా శిక్ష పడింది అనుకుంటారేమో అంత భయం అయితే వద్దులెండి భయమా నాక చచ పద రై ఎవర్నడికి జీపు తీసుకొచ్చావురా ఏంటి నా జీపు నేను తెచ్చుకోవడానికి నిన్న పర్మిషన్ అడగల మరి నేను హెడ్ కానిస్టేబుల్ని ఆఫ్ చాల్ ను ఎస్ఐవి మనం తర్వాత మాట్లాడుకుందాం నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు ఏ అమ్మాయితో పర్సనల్ గా మాట్లాడుకో నేను బయటికి వెళ్ళాలా రేయ్ కమిషనర్ కొప్పకి సున్నం కొట్టి నీకు ఎస్ఐ ఐ ఉప్పించారా బాబాయ్ ఇక్కడ లేడీస్ ఉన్నారు పర్సనల్స్ సద్దు ఏంటో బోడి పర్సన్ చూడలే కదా అవసరం ఒక ఎస్ ఐగా నీ పై అధికారిగా నీ కాళ్ళు కట్టాలు పట్టుకొని బతిపెల్తున్నాను బయటికి వెళ్లి ఆయనే వెళ్తారు మీరు రండి ఆ నల్లు మీ వాళ్ళని కష్టవాడనుకున్నాం చాలా కష్టవాడు సుమా ఆడపిల్లంటే అరమైల దూరంలో ఉండేవాడు అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకుని లోపలికి వెళ్తాడా పెద్ద మనిషి అయ్యాడు కదండి పెద్ద మనిషి మాటలు నా బోర్డంత సిగ్గేస్తుంది సిగ్గేందుకు చెప్పు మూడో తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది చెక్కడానికి వాడి దగ్గర ప్లేడ్ లేదు పాప వాడి తల్లి దగ్గర ప్లేడ్ కొనడానికి డబ్బులు కూడా లేవు ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి వాడు పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ అవుతాడు ఫెయిల్ అయిన వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి ఆ ఇలాగే పసివాడు నన్ను వాటేసుకుని బోర్ నేర్చాడు ఆ ఏడుపుకి అవును అందరికీ గుండె కరుగుతుంది అదేమిటో నాకు లివర్ కరుగుతుంది అంతే ఆడ ద్యాపల కాదు సబలాని విజయశాంతి లాగా నిరూపించాలనుకున్నాను వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి పుస్తకంలోను బ్లేడ్ దొంగిలించా నేను చేసింది నేరమా నేను చేసింది పాపమా నేను చేసింది ఘోరమా చెప్పండి నేనున్న పరిస్థితిలో మీరుంటే ఏం చేసేవారు నేను నీలాగే దొంగతనం చేసేవాడిని అవును నాకు చిన్న డౌట్ ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు అవునవును వాళ్ళు అలాంటి వాళ్ళే ఇదేంటి బటన్స్ అన్ని విప్పేసా సారీ అండి మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనరిజం ఏమనుకోకండి పర్లేదు పర్లేదు నీ శిక్షాకాలం పూర్తయిపోయింది నిన్ను వదిలేస్తున్నాను పదా వస్తున్నారు వస్తున్నారు బొత్తాలు పెట్టుకుంటున్నారు సార్ చూస్తున్నా అమ్మాయి కూడా బట్టలు సర్దుకుంటుంది సార్ అది చూస్తున్నా ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్లి అటువంటి పిల్లలకి బ్లేడ్ కొనిపెట్టు సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్ ఆ అసలుకి అదొక మంచి అలవాటు ఉంది ఎవరిలోనే ఉంచుకోడు పెళ్ళొస్తాను సార్ ఒక్కడే ఒక్కడ ఆ చిక్కు నీకు కూడా వినిపించిందా చా ఉరికా పక్కింటి వాళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే పిల్లలు గోలీనాడుతున్న ఉలి శబ్దమే ఆఖరికి ఇంటి కన్నాలేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది ఆ ఎగతాళే వద్దంటాళతే ఏ సౌండ్ ఏకలింగం అనుకుంటే అంతేలే ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో ఎవరికైనా తెలుసా ఇదిగో చూడండి మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను ఈ లోపల నా ఏకలింగం బావ్ వెతికి తెచ్చారా సరే లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో పాతిక లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను

స్లో కలుసుకోవాలని నీకు తెలుసా బాల అలా వచ్చావు స్లో మోషనా పాడ నేను మామూలు స్పీడ్ లోనే వచ్చాను అవును ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా కొంచెం ఆలోచించుకుని చెప్తా మరి అంత ఎలాగమ్మా రోజా ఒక్క సంవత్సరమా కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మన ఇద్దరం విడిపోయి అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా దేనికి ఆ సౌండ్కి కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వు ఎక్కడున్నా బయటకు నాగస్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసలు వస్తాయి ఏంటమ్మా పాములు వచ్చే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా ఇంత వయసు వచ్చినా నీకింకా కామెడి పోలేదు రా ఇంట్లో ఎవరూ లేరు పిల్లలు స్కూల్కి వెళ్ళారా బాలా లింగ ఎంత మాట అన్నా ఉన్నాను బాలా నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు మ్యారేజ్ నువ్వు ఇంత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తినచ్చు బాలా పో నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగిచస్తాను ఆ డైమండ్ పట్రా నా ఎక్కడన్నా బాలమణి బాలమణి నా బాలమణి బాలామణి నిన్నెంత మాట అన్న తర్వాత నేను ఇంకా బతకను ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగి చస్తాను తీసుకురా తమ్ముడూ అక్క అది నీకు సుహార్తే నీ పార్త అది పెద్ద సుహార్తే ఏమిటి అది ఏకరికి బా వచ్చేసాడు అవునరా అప్పుడే నీకెలా తెలిసిపోయింది నాకు లేకపోయితే తీసుకొచ్చింది నేనైతేను నువ్వు తీసుకొచ్చావా బా బల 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 బలమణి బలమణి నేను నిన్ను నేను నిన్నునే ని బలమణి ఏంటక్క అలా చూస్తున్నావు నేనెవరు గుర్తుపట్లా బావా ఏకలింగ ఈ లింగం ఏకలింగం మరి ఆ లింగం ఎవరు ఏ లింగం రాబాబర్ ఏకలింగాన్ని నేను ఏకలింగాన్ని మనీడి మాటలు నమ్మకు నేను

వాడే నా చూపించు చూపించు ముందు నువ్వొచ్చావుగా నువ్వే చూపించు నేను చూపిస్తే నువ్వు ఉండవు నేనే చూడండి మీ అభిమాన దీపుపై పుట్టు మచ్చ మచ్చి అప్పుడు మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు ఎర్రగా ఉండే అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది ఇప్పుడు నువ్వు చూపించు ఆ చూపించు రాకరాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్ట్లు పెట్టి నన్ను అవమానిస్తారా ఈ ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండను అంతే నాన్న ఎక్కడికి వీడు వెళ్లే లేపే చూడండి ఈ దరిద్రపు విప్పుపై పుట్టు మచ్చ నువ్వు కూడా పెట్టుకొచ్చావా నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ ఉంగ ఇది పుట్టు మచ్చ కాదు పెట్టు మచ్చ కావాలంటే నేనే చూడండి మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా ఇంతకీ నువ్వైనా నా ఏకలింగం బావ్వేనా అనుమానం అయితే మచ్చ తుడుచుకుని చూసుకో ఏం అనుమానం లేదు నువ్వు నా ఏకలింగం అసలు నువ్వు నా బాలమణివేనా ఎందుకు వచ్చింది మీకు ఆ డౌట్ ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు అసలు నువ్వు నా బాలామణివో కాదో తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెడతాను అగ్ని పరీక్ష పరీక్ష నిజంగా నువ్వు నా బాలామణివే అయితే నేను ఆ డైమండ్ ఎక్కడిచ్చాను ఎప్పుడు ఇచ్చాను ప్రస్తుతం అది ఎక్కడుందో చెప్పు శోభనం అయ్యేదాకా నేను అడిగినా కూడా ఆ డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు చెప్పానా దరిద్రుడు కదా దరిద్రుడు కదా ఉంటారు నా బతుకు తగలయ్యా బావా ఇంకా ఆలస్యం మరి యాభై ఏళ్ల ముందు అలంకరించిన శోభన గది అలాగే ఉంది మీరు రాగానికి తాళం దిద్దామని లాచ్ పదండి శోభనమా నాకా అవును ఈ వయసులోనా బావ మరి సిగ్గుపడుతున్నాడు తీసుకెళ్దాం ఏమండీ మీకు దండం పెడతానండి నాకు శోభన వద్దు డైమండ్ వద్దు నన్ను వదిలేని మట్టినే వెళ్ళిపోతానండి దొరక్క దొరక్క నిన్న ఆళకి దొరికావు బావటి నిన్ను వదులుతానా వామ్మో ప్రమాణ పూర్తిగా చెప్తున్నానమ్మా నేను ఏకలిగానే కాదమ్మా కావాలంటే చూడండి ఇది మిగ్గు ఇది కాటుకు మార్చమ్మా ఎంత బోసం పోలీస్ పోలీస్ ఇదిగా ఈ రెండు కాలనీ కోసి ఈకలు పీకి శుభ్రంగా ముక్కలు పట్టాయి అలగనం నా వాటిని చెప్పద్దు ఏం పాపం చేశాయని వాటిని చంపుతున్నావు ద్రోహం చేశాయని వాటి గొంతు కోస్తున్నావు అవును నేనే అడుగుతున్నాను ఏ కష్టం వచ్చినా ఏ బాధ కలిగినా కుక్కరో అని ఏడవటమే అమ్మా అమ్మాని తెలుగులో అరవలేని అమాయక ప్రాణుల్ని దారుణంగా రాక్షసంగా అమానుషంగా బలి తీసుకుంటావా చూడండి సరి అన్యాయం నోరు లేని మూగ జంతువుల్ని చంపడం ధర్మమేనా మీరున్నది మనుషుల్ని కాపాడడానికేనా కోళ్ళని కుక్కల్ని మేకల్ని కాపాడలేరా కోళ్ళని కుక్కల్ని మేకల్ని అంటే రూల్స్ ప్రకారం రూల్స్ ఏమిటండి రూల్స్ తెల్లవారుజామున కూత కోసి మనుషుల్ని నిద్ర లేపడమేనా ఈ కోళ్లు చేసిన నేను గుడ్లు పెట్టి పోషకాహారాన్ని ఈ సమాజానికి అందిపడమేనా ఇవి చేసిన ద్రోహం చెప్పండి మీరింత ఎమోషనల్ గా అడిగితే ఆన్సర్ చెప్పడం కొంచెం లేట్ అవుతుంది అయితే మూగ జీవుల తరఫున నేను చేసే ఈ మూగ పోరాటానికి మీ ఎంకరేజ్మెంట్ కావాలి తప్పకుండా మీ ఉద్యమంలో మీతో కలిసి నేను తిరుగుతాను కోళ్లల్లో కోడినై మేకల్లో మేకనై వాటి కష్టాలు తెలుసుకుని నా వంతు సహాయం నేను చేస్తాను అయితే ఓ వంద రూపాయలు ఇవ్వండి ఇదిగో ఇదిగో ఈ డబ్బు తీసుకో ఈ రెండు కోళ్ళని వదిలేస్తున్నా స్వేచ్ఛగా బతకండి వెళ్ళండి ఎంత మానవతావాది ప్రేమించుకున్న పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయిని ఏంటమ్మా అలా అర్చావు ఏం జరిగింది వయసులో ఉన్న ఆడపిల్లని అర్ధరాత్రి వరకు బాలగా తిరుగుస్తావ్ ఎక్కడికి వెళ్ళావ్ ఎందుకు వెళ్ళావ్ ఎక్క నుంచి వస్తున్నావు అన్నట్టుకుండా గురకబెట్టి నిద్రపోతున్నారా అసలు మేరేన అనేలేనా యు షట్ చెప్తుంటే అర్థం కాక నీ జాకీ చన్ యు ఫ్యూ యా ఫ్యూ వయసులో ఉన్నప్పుడు కాకుండా వయసు ఆల్ రైట్

పంతులుగానే తీసుకొచ్చేసాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుంటా అన్నారుగా పిండా నీతోనా నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఏంటి అన్నయ్య గారు మహా చి లిపి అయ్యా మీ జోకులు తరచు వేసుకోవచ్చు ముందు వచ్చి పెట్టుకుని కూర్చోండి ఆ ఉరేయ్ ఉరేయ్ ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పిండా అది నా స్టేషన్ లో ఏమంటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫ్రీ ఏం చేస్తారేటండి దేవాలయం అలాంటి పోలీస్ స్టేషన్ లో

ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పోమని వాళ్ళు లాకప్ రూమ్ లో కలుసుకున్నారండి సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్కి కి మధ్య ఉండే కనెక్షన్ తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చలో ఇంకా బుకాయిస్తున్నావు సార్ మీరు క్షమిస్తానంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్న సార్ నిజమే సార్ నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిజం చెప్పి అసహ్యంగా ఉంటుంది సార్

నేను కట్టను మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎంత చూడండి బాబు గారు కన్నం మీ ఇంటికి కన్నం వేశారా ఎవరా దొంగ దొంగనా చూడు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్తానికి తల దూరండి ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కెన్స్ ఆఫ్ ద బ్యాడ్ దట్ వన్ ఇస్ దట్ దట్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారం అవును బాబు గారు ఇలా మీరు దూరెల్లి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్ ఆహా ఈ ఎస్ఐ కడుపున కేడీలు గోండాలు గుడ్ చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఏమిటి చుంచెలకల్లాగా మేము దూరంటే పంది కుక్కల్లాగా మీరు దూరం అవతల పోయారు అనుకోండి మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా చండాలి అమ్మాయి బావ బావగారు చాలా బిడి పడుతున్నారు ఎలా దూర ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బాబు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు దూరతారా మమ్మల్ని ఆ అక్కర్లేదు ఆ మాత్రం మేము దూరగలం వచ్చేస్తాను మరి అంత స్పీడా అప్పుడే లైట్ ఆపేశావు లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ లేస్తారండి అయ్య బాబోయ్ నీకు కూడా తెలిసిపోయింది మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడ పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్ కి సంతకం పెడతావు కదా అయ్యి బాబాయ్ కూడా తెలిసిపోయిందే ఇమిటేషన్లదు వస్తున్నాం నువ్వు అక్కడ ఇది ఇక్కడా అంటే రాత్రి నువ్వు దీన్ని నేను చల్లమ్మా ఎవడుంట ఏమైంది ఏమీ కాలేదు ఏమీ కాలేదా అయితే బాబుగారిని డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందేనా కదా డాక్టర్ సమరం గారి దగ్గరికి కాదు లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందే లాయింగ్ దేనికమ్మా బావుగారు ఏం జరిగింది ఏమి జరిగిందో నాకు తెలియదుదా ఓయ్ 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 ఓ ఓయ్ మా సిస్టర్ గతి నువ్వు రూపొస్తున్నామండి అన్నీయ్యా అమ్మా పూజ పేడి ఏం జరిగిందమ్మా ఎందుకలా అరిచావు తిరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి పెళ్ళి కాకుండానే కుద్దీదేవి అయిపోయావు అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని తోచుకున్న కామాంతుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడవాడు వాడు నేను చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్యా ఆయన్ని అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు అందరు ఇలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ అప్పుడు కంప్లీట్ అవుతుంది బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది మీరా అవును బాబు గారు బావా గారా ఎస్ షీఈ్ మై సిస్టర్ అమ్మ నా దొంగ నా దొంగలారా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబు గారు అసలు నువ్వు ఈ గదిలో కట్టొచ్చాం చెప్పుకోండి చూద్దాం బెంచాప్ కోటయ్యండుకోతో పజిల్స్ ఆడకో మనసు పొట్టు అయిపోద్ది నువ్వు నార్మయి ఎగవా పెళ్లి కాకుండా సోబరం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తా ఉంటే పెళ్ళయి కూడా శోభనం కాలేదని బాధి బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంటే రాయ్ హే కోటయ్యండు కోతో వికెట్ ఆడబోక వికెట్లు రాలిపోతాయి బెమ్మంతో గేమ్స్ ఆడకు బ్యాట్లు విరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రావంటారు ఈ జీవిత క్రికెట్లో ఆయన వేసిన ఈ మూడు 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 స్టంపుల్ గా ఫిక్స్ అయిపోయాయి ఏమిటి బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్ అంటూ స్టంట్ మొదలు పెట్టావు ఆడదానికి తాళి కంటే విలువైనది మాను అదే నేను పోగొట్టుకున్నాను నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు అది నీ కర్మ లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన ఏమండి ఈ చిక్కుముడు మీరేపండి అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందా అక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నాను చెప్తున్నా చెప్పేస్తున్నా చెక్కేస్తున్నా